ఏడు ఒక ఇక్కడ ఏదో ఏడు ఒక నువ్వు ఏడు ఒకసారి
ఎక్కడ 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 నీ ప్రేమ?
నిన్ను చేసుకోవాలని లేదు నాకు అంతే.
కలలు మన గుండె సడులు నా గుండెల్లోనే ఇంకా ఇంకా వినిపిస్తుంది.
ఏమైంది? ఇక్కడ మళ్ళీ నువ్వు, ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇటు మళ్ళీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ తుడుచుకో, కళ్ళు తుడుచుకో. ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ
మరి ఏడవకే మనసా
ఎందుకు ఏడుస్తున్నావు? మొన్న మరదల పైన ప్లాన్ చేద్దామని అనుకున్నా, కానీ అది సీరియస్గా ఏదేదో జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళీ పిలిపిస్తున్నా దాని గురించి మాట్లాడడానికి. ఇప్పుడు ఏమంటారో అసలు ప్రాంక్ చేద్దామని మళ్ళీ కూడా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ప్రాంక్ అవుతుందా లేదంటే ఇంకా సీరియస్ అవుతుందా ఏమైతే తెలియదు. ఇదైతే మెయిన్గా చెప్పాలంటే లైఫ్ మ్యాటరు, దాన్ని తీసి వీడియో రూపంగా అయితే పెడుతున్నా. చూద్దాం. వస్తున్నది అన్న, వస్తుంది, జూమ్ చేసుకో. హాయ్.
ఏమైంది
ఏం కాదు, ఒకటేనా పిలిపించిన.
నీకు? లైఫ్ అంటే ప్రాంక్ లా ఉందా?
ఎందుకు ఏమైంది?
ఏమైంది అసలుకి? నేను నీకు నా ఎమోషన్ చెప్తే నీకు వీడియో తీయబుద్ధి అయిందా బావా?
ఇంటికి వచ్చి నేను మాట్లాడలేను కదా, వీడియోనే తీసి పెడితే ఇంట్లో వాళ్ళు చూసి అర్థం చేసుకుంటారని వీడియో తీసిన.
అవునా, బాగా అర్థం చేసుకోరు.
నేను మొన్న అంత సీరియస్ అవుతాం అనుకోలే. నేను
ఏమనుకున్నావు మళ్ళా?
ఏమనుకున్నా అసలు, నేను ఏదో ప్రాంక్ చేద్దాం, ఏదో నేను చిన్న కామెడీ వీడియో తీద్దాం అనుకున్నాను. అసలు వచ్చి సీరియస్ అయ్యేసరికి నాకేం మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా. అది అట్లా అయిపోయింది కదా, ఎట్లనో ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, ఇంట్లో వాళ్ళకి తెలిస్తే జర అర్థం చేసుకుంటారని వీడియో తీసిన.
మరి అలా కలా కన్వే అవ్వలేదు కదా బాబా.
వీడియో చూసి అర్థమైంది కదా వాళ్ళకి.
వాళ్ళకి అలా అర్థం అవ్వలేదు బాబా. వాళ్ళు నన్ను తొందరగా మ్యారేజ్ చేసేస్తా అనుకుంటారు, ఇంకా తొందరగా మ్యారేజ్ చేసేస్తారు, ఈ మంత్లో పెట్టేస్తా అంటారు పెళ్ళి.
నువ్వే లేకుంటే ఈ జన్మిక వద్దంటున్నా.
వీడియో చూసినాక ఏమనలే.
వాళ్ళు ఏమంటలేరు నన్ను మొత్తం ఇట్లా ఇట్లా అసలు నన్ను ఇంట్లోకి బయటికి వెళ్ళనిస్తారు. ఫోన్ గుంజేసుకుని మమ్మీ అసలు నన్ను ఎటు వెళ్ళనిస్తలేరు.
ఇప్పుడు ఏమనుకుంటున్నావు మళ్ళీ?
నాకు వేరే ఆప్షన్ లేదు బావా, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి బావా, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి.
కొండ బంగారు కొండ, ఈ హద్దులు ఎవడు గీసినాడో నిన్ను చూడకుండా మాట్లాడకుండా.
నీకు అర్థమవుతుందా నేను చెప్తుంటే?
నీకు అర్థమవుతుందా నేను చెప్పేది?
నీకు నేను
నా నా ఫీలింగ్స్ ఏది అర్థం చేసుకోవా నువ్వు?
అర్థం
ఒక్కసారి నా ప్లేస్ నుండి ఆలోచించి బావా, నువ్వు నన్ను చూసుకున్న విధానం ఏ ఆడపిల్లకన్నా ఫీలింగ్స్ కలగకుండా ఉంటాయా?
కలుగుతాయి కలవ.
కలిగితే నీకు ఒక్కసారి కూడా అనిపించలేదా?
నేను ఆ ఉద్దేశంతో చూడలే, ఆ ఉద్దేశంతో చూస్తుంటే నాకు కలుగుతున్నానేమో. కాకపోతే నేను నువ్వు వెంబడి ఉండి నువ్వు ఏమడిగితే అది ఇప్పించి ఎక్కడంటే అక్కడ తీసుకెళ్ళింది ఆ బ్యాడ్ ఉద్దేశంతో కాదు. నిన్ను ఒక మరదలంటే ఆ మరదలు అన్న ఫీలింగ్తోనే చూసిన, బ్యాడ్గా చూడలే నేను అసలు.
నేను బావా అంటే భర్త ఫీలింగ్తో చూసా, బావా అంటే భర్త ఫీలింగ్తో చూసా.
అన్న పెద్ద మ్యూజిక్ వేసుకో ఇప్పుడు.
వచ్చినాయేమో నాకు చెప్పకుండా ఇప్పుడు సడన్గా వచ్చి అంటే ఎట్లా చెప్పు? నాకు ఇప్పుడు జాబ్ లేదు, అది లేదు, ఇప్పుడు ఇంట్లో మన ఫ్యామిలీస్ అసలు విడిపోతే తెలుసా?
ఏం విడిపో నాకు తెలుసు.
నేను ఇంటికి వచ్చి మాట్లాడతా.
మాట్లాడతాను, మొన్న వచ్చి మాట్లాడతాను మాట్లాడతాను వీడియో పెట్టినావు, అది ఎట్లుంది తెలుసా?
ఎట్లుంది?
నేను ఇంక అసలు ఏం అర్థమవుతుంది బాబా నా సిచ్యువేషన్.
నేను వచ్చి మాట్లాడుతా అంటున్నా కదా, అమ్మకి అత్తమామకి ఒప్పిస్తాను చెప్పినా కదా.
ఏం ఒప్పిస్తా అన్న వాళ్ళు ఏమో ఒప్పుకోవట్లేదు.
నేను ఒప్పిస్తాను, నేను వచ్చి మాట్లాడతా.
ఏమని మాట్లాడతావు?
ఇగో ఇప్పుడు అంటే పెళ్ళి వద్దు, తర్వాత పెళ్లి చేయండి, చదువుకుంటుందని మాట్లాడతా.
ఆ వచ్చేవాడు కూడా చదివిస్తా అంటుండు.
మరి చదువుకోవచ్చు కదా, వాళ్ళు చూస్తున్నారు సంబంధం అంటే మంచిగా ఉంటుంది కదా.
నాకు అవసరం లేదు ఆడు, నాకు ఆడు వద్దు.
నీకై బ్రతికేస్తున్నా నిన్నే,
నేను కావాలా? ఇప్పుడు నాకు పొజిషన్ చేసుకునేంత పొజిషన్ లేదు ఇప్పుడు నాకు, నాకు అలాంటి ఫీలింగ్స్ లేవు. ఇప్పుడు నేను ఎట్లా చేసుకోవాలి చెప్పు నేను? చెప్పు.
నాకు తెలియదు బావా, నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలా?
నిన్నే కలగంటున్నా నువ్వే.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిందే బావా. నాకు లైఫ్లో ఇంకొకరిని అసలు ఊహించుకోను, ఊహించుకోలేను కూడా.
అమ్మ నాన్న ఏమైపోవాలి?
అమ్మా నాన్న నాకు ఇన్ని రోజులు అమ్మా నాన్న అమ్మా నాన్న ఉండేది, ఒక్కసారి నా లైఫ్లోకి వస్తాం కాదు ఎవ్వరు గుర్తుకొస్తలేరు బావా.
నేను లైఫ్లో చిన్నప్పటి నుంచి ఉన్నా కదా, లైఫ్లో
అది లైఫ్ లాంగ్ కావాలంటున్నాం కదా,
లైఫ్ లాంగ్ ఉంటా. ఎక్కడ వెళ్తా నేను? ఉంటా, నీతోనే ఉంటా.
నాతోనే ఉంటే వేరే వాళ్ళు ఒప్పుకోవాలి కదా.
వేరే
పెళ్లి చేసుకుంటే మనకంటూ ఒక రిలేషన్ ఉంటుంది.
అయ్యో నీకు అర్థమవుతలే, పెళ్ళి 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 అది ఒక్కటే పట్టినావు నువ్వు. ఉన్న పొజిషన్ అర్థం చేసుకో. నాకు ఆ ఫీలింగ్స్ కలగలేవు, నేను చేసుకోలేను పెళ్ళి.
నీకు నా ఫీలింగ్ అర్థమవుతుందా?
ఈ దూరం ఏనాటికి చేరువవునా?
అని ఎన్నిసార్లు చెప్పాలి బాబా I love you అని, ఒక్కసారి కూడా అర్థమవుతలే నా ఫీలింగ్.
అర్థం అవుతుంది, ఎందుకు అర్థమవుతలే చెప్పు? నేను నీతో అంత క్లోజ్గా ఉండడం వల్ల నీకు ఇలాంటివన్నీ వచ్చినాయని అర్థమవుతుంది. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా తెలుసు, ఒక్క సెకండ్ పట్ట నేను బయటకు వెళ్ళి పెళ్లి చేసుకుంటా, మన ఇద్దరు ఫ్యామిలీలు విడిపోతాయి, అర్థమవుతుంది. ఇప్పుడు నాకు మీదికెళ్ళి మీ ఫ్యామిలీలో మొత్తం బ్యాడ్ ఒపీనియన్ ఉంది నా పైన, అర్థమవుతుందా?
నాకు అలాంటి ఒపీనియన్ లేదు కదా బావా.
ఇప్పుడు నాకు ఇచ్చి చేస్తారని గ్యారంటీ లేదు. వాళ్ళు వచ్చి నేను మాట్లాడినా కూడా ఉంటే ఆగుతారేమో, కానీ నాకు ఇచ్చి చెయ్యరు వాళ్ళు, అర్థమవుతుందా? నేను మొన్న కూడా చెప్పిన ఓకే నేను తర్వాత వచ్చి మాట్లాడతాను చెప్పిన, కాకపోతే నువ్వు కన్విన్స్ అవుతావేమో అనుకున్నాను, కన్విన్స్ అవుతలేను.
ఎలా కన్విన్స్ అవుతా బావా?
ఇప్పుడు వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారా? ఇప్పుడు వాళ్ళు నేను మంచి గురించి ఆలోచించే కదా, నీకు వేరే అతన్ని మంచి సంబంధం తెచ్చి చేసారు నాకన్నా బెటర్ అని. ఇప్పుడు నేను బెటర్ అయ్యి ఉంటే నాకే ఇచ్చి చేసేవాళ్ళేమో, నాకన్నా నేను బెటర్ కాదు కాబట్టి నేను పక్కన పెట్టి బెటర్ ఉన్న అతన్ని తెస్తుర్రు కదా, అర్థమవుతుందా నీకు?
వాడు బెటర్. ఎవరిని వాడితే వాడు తీసుకొచ్చి వీడు బెటర్ అని ఎలా చెప్తారు బావా చెప్పు? నాకు తెలియాలి కదా, వాళ్ళకి తెలిసి సరిపోదు. వాళ్ళు వానితో లైఫ్ లాంగ్ ఉండరు కదా, నేను ఉండాలి లైఫ్ లాంగ్ వానితో.
V N S.
నీకు అర్థం అవుతలేదు నా ఫీలింగ్స్ ఏమి.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు?
ఏం లే.
ఏడవకు, ఇక్కడ ఏడవకు నువ్వు, ఏడవకు సరేనా?
ఎక్కడ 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 నీ ప్రేమ?
ఏడవకు నువ్వు, నించో మంచిగా నించో, ఏడవకు. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు?
ఇంకేం అర్థమవుతలే బాబా,
నేను వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడతాను చెప్తున్నా కదా.
ఏం మాట్లాడతావు?
ఇప్పుడే పెళ్ళి వద్దు, కొన్ని రోజులు అయినాక చెయ్యండి, చదువుకుంటుంది మంచిగా ఉంటుంది అని చెప్తా, సరేనా?
నేను చదువు
లేదంటే సరే ఒప్పించడానికి ట్రై చేస్తా.
అంటే నేనంటే ఇష్టం కదా,
<laughs> అరే అక్కడిక్కడమే మళ్ళీ ఇష్టము పెళ్ళి లవ్ అంటావు ఏంది నాతో, నాకు అర్థం కాదు.
అంటే ఇంట్లోకి వచ్చి మాట్లాడతా అంటున్నావు, అసలు ఏం మాట్లాడుతావు చెప్పు నాకు ఒక మాట.
ఇప్పుడే పెళ్ళి వద్దు చేయకండి అని చెప్పి మాట్లాడతా. ఇక నీకు ఏంది వేరే పెళ్ళి
వద్దని చెప్తావు. నీకు నేను ఎన్ని ఇయర్స్ అయినా ఎన్ని సంవత్సరాలైనా ఎప్పుడైనా నేను చేసుకునేది నిన్నే, నా లైఫ్లోకి ఇంకోటి అవసరమే లేదు.
కాదు. ఇప్పుడు వాళ్ళు పెళ్ళి అని చెప్పేసరికి నా దగ్గరకు వచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నా. వాళ్ళు పెళ్లి మ్యాటర్ తీసుకో,
నీకు ఎప్పటి నుంచో చెప్పాలని ఉండేది కానీ టైం రాలేదు. దేనికైనా టైం రావాలిగా.
నాకు పిచ్చి లేస్తుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు.
నాకు తెలుసు,
నువ్వు షాక్ల మీద షాక్లు ఇస్తున్నావు, ఏంది అసలు?
ఒక్కసారి కూడా అర్థం చేసుకోవట్లేదని ఎన్నిసార్లు చెప్పినా.
అర్థం చేసుకున్నా, ఇంత పిచ్చిదానం అవుతావు అని అస్సలు అనుకోలేదు నేను. లేదా అన్నింటే నా నేను దూరమే ఉంటుండే.
నువ్వు మరీ ఇంత దూరం పెడతావని నేను అనుకోలేదు.
మానస నాకు ఇష్టం లేదు మానస చేసుకోవడం మ్యారేజ్.
ప్రేమగా దగ్గర తీసుకొని మళ్ళీ దూరం కొట్టేస్తున్నావు.
అయ్యో అయ్యో అయ్యో, నీకు చెప్తే అర్థం అవుతుందా? ఎందుకు ఏడుస్తున్నాను, ఎందుకు బాధపడుతున్నావు?
నా బాధ ఏం అర్థమవుతుందా నీకు? అది ఒక ప్రాంక్ వీడియోలా ఉంది నా బాధ.
ప్రాంక్ వీడియో కాదు, నాకేం మాట్లాడుతున్నావో అర్థమవుతలేదు నాకు. నీకు ఏం చెప్పాలో అర్థమవుతుంది. ఇంటికి వచ్చి మాట్లాడతాను, అత్త మామలతో మాట్లాడు.
ఏం మాట్లాడతావు బావా చెప్పు?
ఇప్పుడే మ్యారేజ్,
మ్యారేజ్ వద్దు కాదు, నాకు కావాల్సింది నువ్వు అని చెప్తున్నా నేను.
నేను కావాలి నీకు.
గుండె నరాలన్నీ గుంజినట్టు, ఊపిరొక్కసారి ఆగినట్టు, ఈ ఎడబాటు నేనెట్లా ఎగుదురు
మరి నాకు నాకు అనిపిస్తలేదు కదా, నాకంటూ ఒక ఫీలింగ్స్ ఉంటాయి కదా, మళ్ళీ దాన్ని ఏం చేయాలి చెప్పు?
ఇన్ని రోజుల నుంచి నా ఫీలింగ్స్ నీకు ఒక్కసారి కూడా అర్థం కాలే.
ఎగుదురో ఎత్తి కొండ బంగారు కొండ, ఈ హద్దులు ఎవడు గీసినాడో నిన్ను చూడకుండా మాట.
నాకు లవ్ అని అర్థం కాలే, ఇంకా చిన్న పాప, ఇప్పటికీ నాకు చిన్న పిల్లలా కనిపిస్తుంది తెలుసా.
మళ్ళీ ఏమన్నా చిన్నపిల్ల
నిజంగా.
ఏమన్నా డైలాగులు చెప్తావా బావా?
ఎందుకు మనసు ఎట్లా చేస్తున్నావు అర్థం చేసుకో బుద్ధి కదా, అర్థం అర్థం చేసుకో.
చేతి
నువ్వు ముట్టుకోవద్దు, అట్లనే ఉండలేదు అంటే దూరంగా ఉండు సరేనా? మా పెళ్ళి కూడా వద్దు, ఇట్లనే ఉండు దూరంగా. ఎందుకు చెప్పు? ఇప్పుడు ఎట్లా దూరంగా ఉంటున్నావు అట్లనే ఉండు, అర్థమవుతుందా?
వీడి ఉండలేనే.
మాట్లాడేది ఒకటి సరేనా? ఇంటికి వెళ్ళు.
ఇంటికి వెళ్ళి ఏం చేయాలి చెప్పు? ఇంటికి పోయినా నువ్వే గుర్తుకొస్తావు.
సో అంత పిచ్చిదానం అయిపోతున్నా. డాక్టర్ దగ్గరికి వెళ్దామా?
ఆడేం చెప్తావు?
చూపించుకుంటావా?
ఆడేం చెప్తావు?
మా ఇంట్లోకి వెళ్ళి డిలీట్ చేసేద్దాం నన్ను.
అవుతుందా అది? అది అయ్యా పని అనుకుంటా.
మరి ఏం చేస్తావు చెప్పు?
పెళ్ళి చేసుకో. నేనంటే నీకు ఇష్టమా లేదా ఒక్క మాట చెప్పు.
ఇష్టం ఉంది కానీ ఆ ఇష్టం వేరు ఇష్టం, ఆ ఇష్టం ఈ ఇష్టం వేరు.
ఏ ఇష్టం?
నిన్ను పెళ్లి చేసుకోవాలి, నీతో ఉండాలన్న ఇష్టం కాదు నాకు. అసలు నీతో పెళ్లి చేసుకోవాలన్న అదే లేదు నాకు, ఉద్దేశం లేదు నాకు, అంతే.
నే చేసిన తప్పేది ప్రేమ, నిన్ను నేను నమ్మడమా?
అర్థమవుతుందా? ఇక్కడ చూడు నన్ను ఫస్ట్, చూడు నన్ను, చూడు చూడు నన్ను, చూసి మాట్లాడు ఇక్కడ చూడు. అర్థమవుతుందా? ప్లీజ్ మానస ప్లీజ్,
ఏంది బావా ప్లీజ్ ఒక్కసారి కూడా అర్థం చేసుకోవట్లేదు నా ఫీలింగ్స్ అనేవి. నువ్వు నేను ప్లీజ్ అని బతిమలాడాల్సి వస్తుంది.
నేను వచ్చి మాట్లాడతాను చెప్తున్నా కదా.
ఏం మాట్లాడుతావు చెప్పు.
నువ్వు ఏం చేయాలి చెప్పు, నాకు అర్థమవుతలేదు.
అంటే నేనంటే అసలు ఇష్టమే లేదా?
ఇష్టం ఉంది, నీకు ఏం చెప్తున్నా?
మళ్ళీ ఎందుకు అలా చేస్తున్నావు? నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు?
నాకు పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం లేదు మానస, అంతే. ముఖం మీద చెప్తున్నా నాకు, నేను పెళ్లి చేసుకోలేను నేను.
చలి చిటికెడంతైన జాలి లేదా, తట్టుకోలేను ఇంత బాధ.
నన్ను పెళ్లి చేసుకోవాలని లేదా?
లేదు,
వేరే అమ్మాయి ఎవరన్నా ఉన్నారా?
ఎవరు లేరు కానీ నిన్ను చేసుకోవాలని లేదు నాకు, అంతే.
కలలు మన గుండె సడులు నా గుండెల్లోనే ఇంకా ఇంకా వినిపిస్తుందే.
ఏమైంది? ఇక్కడ మళ్ళీ నువ్వు, ఇక్కడ మళ్ళీ, ఇక్కడ ఇటు మళ్ళీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ చూసుకో, కళ్ళు తుడుచుకో. ఇటు మళ్ళీ, ఇటు మళ్ళీ
మరి ఏడవకే మనసా,
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు చెప్పు?
ఏం
కళ్ళు తుడుచుకో, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నువ్వు?
అది నిజమైపోదు కదా.
నేను ఇంటికి వచ్చి మాట్లాడుతా అంటున్నా కదా. నిమిషం, ఓ మంచి నిమిషం, ఇక్కడ నిమిషం, ఇక్కడ నిమిషం.
చేయొద్దావా ప్లీజ్ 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 చేయొద్దావా ప్లీజ్ చేయొద్దావా?
ఎందుకు?
నాకేవో ఫీలింగ్స్ వస్తున్నాయి, వదిలేసే బా ప్లీజ్ ప్లీజ్ వదిలేవా? నీ కాలు మొక్కుతా వదిలేసే.
అరే నేను చెప్పేది అర్థం చేస్తే ఫస్ట్ నేను చెప్పేదేను, ఫస్ట్ నేను చెప్పేదేను.
వదిలేవా? వద్దు బావా ప్లీజ్ బావా.
ఎట్లనే ఉంటామా? దూరంగానే ఉంటా చెప్పు. పెళ్ళి కూడా
ఉంటా ఇక ఉంటా, నేను ఏదో ఒకటి చేసుకుంటా. అప్పుడు నీ లైఫ్లో నువ్వు హ్యాపీగా ఉండొచ్చు, నేను వెళ్ళిపోతా కదా.
పిచ్చా నీకు మాటలు ఏం మెంటలా నీకు? చెప్తే అర్థమవుతుందా?
నీకు అర్థమైతే లేదు నా నా ఫీలింగ్స్ అనేవి. నేను నీకు పిచ్చి లేక కనిపిస్తున్నా కదా,
అరే అవి మనం చేసుకుంటే అది చేసుకుంటే మాట్లాడుతున్నావు, నీ పిచ్చా ఏమైనా మెంటలా?
మళ్ళీ ఏం చేయాలి నా లైఫ్లో?
చావు చివరి చూపుకైనా ఒక్కసారి వచ్చి పోవా.
నేను నాకు వేరే ఆప్షన్ లేదు
చదివింది పేరెంట్స్ ఎక్కడ అమ్మ నాన్న ఏమైపోవాలి చెప్పు నీకు? వాళ్ళు ఏమైపోవాలి?
అమ్మా.
అందరు అన్ని ఆశలు నీ మీద పెట్టుకోరు. నువ్వు అర్థం చేసుకో ఇక్కడ, నేను మంచిగా చెప్తున్నా, అర్థం చేసుకో.
వద్దు బావా ప్లీజ్ బావా, నా చెయ్యి వదిలావా, నేను ఏదో చేసుకుంటా, నేను అంటే ఇష్టం లేదు కదా, ప్లీజ్ వదిలేసే నన్ను.
ఏం చేస్తావు? ఎక్కడ వెళ్తావు చెప్పు? ఏం చేసుకుంటావు చెప్పు? నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను చెప్తున్నా కదా. ఇష్టం ఉందంటే పట్టుకోవచ్చా?
అవసరం లేదు.
ఇష్టం ఉందంటే పట్టుకోవచ్చా?
మాటతోనే అయిపోయింది ఆ మాటతోనే, మాటతోనే అయిపోయింది ఆ మాటతోనే.
ఇష్టం ఉందంటే పట్టుకోవచ్చా?
గుండె చప్పుడాగి
అయిపో, ఏ మాట్లాడతాను చెప్పు?
నేను నన్ను పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం కూడా లేదు నీకు.
నీకేం చెప్పాలి అర్థమవుతుందా నీకు? చెప్పేది నేను
నీకు అర్థమవుతుందా బావా? ఎన్నిసార్లు చెప్పినా
అర్థం చేసుకో మానస. ఇక్కడ
అవసరం వదిలేవా బావా, ప్లీజ్ బావా.
మరి ఇట్లనే ఉండు, దూరం ఉండు, మళ్ళా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఉండు, మళ్ళా చేసుకుంటా వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటా.
సరే నేను ఏదో చేసుకుంటా, నా లైఫ్ గురించి నీకెందుకులే, నేనెవరో.
అదే ఏం మెంటల్ పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? మెంటల్ నీకేమన్నా? నాకు అర్థమవుతలేదు.
ఇవేమన్నా పెద్ద పెద్ద మాటలా?
మరి కాకపోతే ఏం చెప్పు మానస, మా బుజ్జి కదా, మంచిగా అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో.
ప్లీజ్ ప్లీజ్ అంత ముద్దుగా అస్సలు మాట్లాడుకొని దూరం మెయింటైన్ చేయవా?
చాలా ఎంత డిస్టెన్స్ ఎందుకు అట్లా చేస్తున్నావు? చెప్పేది అర్థం చేసుకో.
వదిలేసే బావ ప్లీజ్, కొంచెం దూరంగా ఉండు.
వాళ్ళు మంచి సంబంధం చేస్తారు కదా, ఫారెన్ సంబంధం చేసుకోవచ్చు కదా.
మరి నేను పెళ్ళి చేసుకుంటానో ఏమైనా చేసుకుంటానో, నేనంటే నేనంటే నీకు ఇష్టం లేదు కదా, ఎందుకు బాగా వదిలేసేయి.
నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను చెప్తున్నా కదా.
నువ్వు నేను ఇంటికి పోతానో ఎక్కడికి పోతానో చూద్దాం, ఇంటికి వచ్చి మాట్లాడతాను మాట్లాడు.
ఇంటికి వెళ్ళు, నోరు మూసుకొని ఇంటికి వెళ్ళు, నేను ఇంటికి వచ్చి మాట్లాడతాను అవుతుంది, అర్థం చేసుకో మానస ప్లీజ్.
సరే మాట్లాడతాను, ఇంటికి వచ్చి మాట్లాడు. ఎప్పుడు అబ్బాయిలైనా అమ్మాయిల కోసం పిచ్చారు సూసైడ్ ఇట్లా చేసుకునేది, చూద్దాం అమ్మాయి చేస్తే ఎలా ఉంటుందో. ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఒక అబ్బాయికి ఎప్పుడు చులకనే కదా, ఒక అమ్మాయి ప్రపోజ్ చేస్తే ఒక అబ్బాయికి ఎప్పుడు చులకనే కదా.
అంటే పిచ్చే, నీకోసం సచ్చే ప్రాణమే నాది కాదా.
మెంటలా నీకేమన్నా? ఎందుకు అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం? ఇంటికి వచ్చి మాట్లాడుతా అంటున్నావు కదా, మాట్లాడినాక తెలుస్తుంది అన్నీ. నేను ఇష్టం ఉందో ఇష్టం లేదో అక్కడికి వచ్చినాక చెప్తా, సరేనా? అర్థం చేసుకో ప్లీజ్, అర్థం చేసుకో మానస, మా బుజ్జి కదా, మంచిగా.
వదిలేసే వదిలేసే కదా,
వెళ్ళి వెళ్ళి మళ్ళీ రాకే గాయమైన గుండెల్లోకే.
నేనంటే ఇష్టం లేదు కదా అసలు.
అరే ఎందుకు తీసుకుంటున్నావు చేతు మానస?
సరే.
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా వదిలి తట్టుకోలేని.
అది ప్రాంక్ అని చెప్పాలో లేదంటే సీరియస్గా ఇంత రియాలిటీ అవుతుందా అని అది చెప్పాలో అర్థం అవుతలేదు. కెమెరా పెట్టినందుకు మీకు చెప్తున్నా, అసలు ఏమవుతుందో లైఫ్లో అర్థం అవుతలేదు, ఎంత సీరియస్గా అవుతుంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మాట్లాడాలి, ఏం కన్విన్స్ చేయాలో అర్థం అవుతలేదు. నాకు కట్ చేసుకోనా?